ఇటీవల మిస్ ఆంధ్రాగా ఎన్నికైన కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం మల్లూరు కృష్ణాపురం గ్రామానికి చెందిన చందన జయరాంను ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఘనంగా సన్మానించారు. కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ భవన్లో జరిగిన సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్సీ మాట్లాడారు. నియోజకవర్గానికి చెందిన యువతి మిస్ ఆంధ్రాగా ఎన్నిక కావడం గర్వకారణమన్నారు. అనంతరం మిస్ ఆంధ్ర మాట్లాడుతూ తన విజయానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంతగానో ఉందన్నారు. యువతులు అన్ని రంగాల్లోనూ ముందుకు రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు అనసూయ భాగ్యలక్ష్మి, త్రిలోక్ నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు జాకీర్ అహ్మద్, కౌన్సిలర్ దాము తదితరులు పాల్గొన్నారు.
Miss Andhra Shri Chandana Jayaram.
కుప్పం నుంచి అంటే ఆయనకి
స్టార్ట్ చేసి.
మిత్రులందరికీ నమస్కారం. ఓకేనా? మళ్ళీ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి ఆనందకరమైన రోజు. దానికి కారణాలు రెండు. ఒకటేమో బేట్రాయ్ స్వామి కొండ దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం అత్యంత వైభవంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నిర్వహించడం జరిగింది. రమారమి ఇరవై వేల పైచిలకు భక్తులు మూడు రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళు దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందటం జరిగింది. దానికోసం గత కొన్ని రోజులుగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే భక్తులకి, గవర్నమెంట్ సిబ్బందికి, కడా పీడీ గారికి కావచ్చు, ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇతర సిబ్బంది ఆర్డబ్ల్యూఎస్ కానీ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా గత కొద్ది రోజులుగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం కోసం కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండవ సంతోషకరమైన విషయం ఏంటంటే, మన కుప్పం ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే విధంగా మన ఎంకేపురం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జయరాం రెడ్డి గారి కుమార్తె చందన జయరాం గారు మిస్ యూనివర్స్ కింద సెలెక్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ ఖ్యాతినే కాదు, ఈ కుప్పం ఖ్యాతిని కూడా దేశ స్థాయికి తీసుకెళ్ళి మనందరికీ గర్వకారణంగా నిలిచారు. వారు ఈరోజు మన కుప్పానికి సొంత గ్రామానికి రావటం, వచ్చి ఆత్మీయులందరినీ కలుసుకోవటం, ఆవిడ్ని తెలుగుదేశం పార్టీ కుప్పం తరపున మనం అభినందించుకోవటం రెండవ సంతో సంతోషకరమైన విషయం. కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఖ్యాతి తెచ్చారు అంటే, అంతకుముందు కుప్పం అంటే ఎవరికి పెద్దగా తెలియదు, కంగుంది కుప్పం అని రకరకాలుగా చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చే ముందు వరకు. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక కుప్పం అంటే ఏది, చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం అనే స్థాయికి ఈ కుప్పాన్ని పేరు తెచ్చారు. ఆ తర్వాత ఆ స్థాయిలో గుర్తింపు తెచ్చినటువంటి చందనా గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ స్థాయికి రావటానికి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ, తల్లిదండ్రులతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతోమంది, నాకు తెలిసి మా ఆత్మీయురాలు విశాల గారు కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు చంద్ర చందన గారు ఈ స్థాయికి ఎదగటంలో. ఆవిడ కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కుప్పాన్ని పేరు ఇంత గొప్పగా తీసుకొచ్చేదానికి కృషి చేసిన చంద చందన గారికి సహకరించినందుకు, తోడుగా నిలిచినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ అభినందిస్తూ, తెలుగుదేశం పార్టీ తరపున మేము మాకు చేతనైనంత ఎప్పుడు మీకు మద్దతుగా ఉంటామని, మరింత స్థాయికి ఎదిగి పుట్టిన గ్రామానికి, ఈ కుప్పం నియోజకవర్గానికి, మన ఆంధ్రప్రదేశ్కి పేరు తెచ్చేలాగా మరింతగా ఎదగాలని చెప్పనేసి, దానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు కూడా ఎప్పుడూ మీకు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి కుప్పం నియోజకవర్గం తరపున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఇప్పుడు కుప్పంకి బ్రాండింగ్ చేయడానికి మనకి ఇంకొక వ్యక్తి దొరికారు. మేము ఇప్పుడు కడా తరపున కొన్ని ప్రోడక్ట్స్ కానీ కుప్పం బ్రాండ్ తోటి తీసుకురావాలని చెప్పనేసి ఆలోచన చేస్తూ ఉన్నాం. అది రకరకాల ప్రోడక్ట్స్ ఇక్కడ ఉండే ఉమెన్ ఎంపవర్మెంట్ చేసి, ట్రైన్ చేసి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత ప్రోడక్ట్స్ చేయించి, దాని బ్రాండ్ నేమ్ కూడా కుప్పం చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అరకు కాఫీ అని ఎలా బ్రాండ్ చేసి ఆఖరికి యూకేలో రకరకాల యూరోపియన్ కంట్రీస్లో కూడా ఫ్రాంచైజీస్ స్టాల్స్ పెట్టి ఇచ్చేశారు. ఇట్లా we want Kuppam brand develop చేయాలనుకుంటున్నాం. సో ఖచ్చితంగా దానికి బ్రాండ్ అంబాసిడర్ కింద చందన ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ నాన్న నాన్నగారి తరఫున దాన్ని ఇచ్చేసి కుప్పం బ్రాండ్ని అలా చేసేదానికి కూడా యాక్సెప్ట్ చేయాలని చెప్పి చందనాకి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా తన రుణం పుట్టిన గడ్డకి అట్లా రుణం తీర్చుకోవాలని కూడా చందనాకి రిక్వెస్ట్ చేస్తున్నాం.
తప్పకుండా
Thank you.
తప్పకుండా నా దగ్గర నుంచి వీలైనంత హెల్ప్ నేను విమెన్ ఎంపవర్మెంట్కి అండ్ సార్కి సార్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. నా సైడ్ నుంచి మీకు ఏ హెల్ప్ కావాలన్నా I always be there as an ambassador and I always be there and be there to support women in Andhra Pradesh.
Thank you thank
చాలా ముందరికి వెళ్తుందని చెప్పొచ్చు మన హోల్ ఇండియా అండ్ ఆంధ్రప్రదేశ్ కూడా. మీరు చూస్తే నేనే వచ్చానంటే చాలామంది ఇంకా అన్హిడెన్ టాలెంట్ ఉందన్నమాట రూరల్ విమెన్కి.
you.
అండ్ సార్ లాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనేది చాలా పెద్ద విషయం. And I'm so happy, sir, for that initiative that you have taken. Thank you. అండి, నా పేరు చందనా జయరామ్, మీ మిస్ యూనివర్స్ ఆంధ్రప్రదేశ్. నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది. Sir has made my day. ఇలా హోమ్ కమింగ్ అండ్ ఇంత అప్రిషియేషన్ దొరికినందుకు I'm very happy, sir. Thank you so much. నేను ఇవాళ వెనకాల చూసుకుంటే ఇక్కడ వరకు వచ్చానంటే నా ఫ్యామిలీ సపోర్ట్ ద్వారానే. అండ్ ఈ జర్నీ త్రూ మన కుప్పం నుంచి ఆంధ్రప్రదేశ్ యంగ్ రూరల్ గర్ల్స్ని ఇన్స్పైర్ చేయడానికి నా జర్నీ, నా కేస్ స్టడీ ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి వాళ్ళకి. నేను కూడా నేను చేశానంటే వాళ్ళు కూడా చేయగలరు అనే నమ్మకం తెప్పించాలని నేను ఈ జర్నీ మీద ఎంబార్క్ అయ్యాను. And thank you so much, sir. T D P నుంచి చాలా సపోర్ట్ దొరికింది ఈ జర్నీలో, especially handlooms and textile departments. సార్ని, సిబిఎన్ సార్ని కలవడం జరిగింది. అండ్ సార్ ఎంతో సపోర్ట్ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. ఎస్పెషల్లీ మా డాడీ కంటే ఫస్ట్ సార్ని వచ్చి కలవమన్నారు ఏదైనా హెల్ప్ కావాలంటే. అంత సపోర్ట్ ఏ విషయంలో ఉన్నా కూడా నాకు చాలా వచ్చిందండి. And I'm very happy and I'm so grateful to have this immense support. National stage మీద ఆంధ్రప్రదేశ్ అని అరిచే ఆ గొప్ప ఆపర్చునిటీ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And I'm really honoured. ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ, మన కుప్పం అమ్మాయి ఇలా నేషనల్ లెవెల్లో గెలిచింది, టాప్ ట్వంటీకి వెళ్ళింది అనే అచీవ్మెంట్ అనేది నాకు చాలా గొప్పది. And thank you so much.
మీరే ఆ, ఇలా మోడలింగ్ సంథింగ్ ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలనుకున్నారా, లేదంటే ఎవరైనా మోటివేట్ చేశారా? ఏ విధంగా సపోర్ట్ ఇచ్చారు? ఇలాంటి పేరెంట్స్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది? ఇంకెవరైనా ఉన్నారా?
నా story it's nothing but a movie story అండి. మంచి మూవీ టైటిల్ అనమాట. అఫ్కోర్స్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ మా పేరెంట్స్ మాకు చాలా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు. మేము మిడిల్ క్లాస్ నుంచి వచ్చి అయినా కూడా నేను చిన్నప్పటి నుంచి ఆ, చూస్తూనే ఉన్నా ఎన్ని కష్టాలు పడ్డారు మమ్మల్ని చదివించడానికి. అదే ఒక ఫైర్ లాగా బిల్డ్ అయిందనమాట. నేను కూడా ఏదో ఒకటి చేయాలి, మా ఫ్యామిలీని కొంచెం ఇన్స్పైర్ చేసి ఆ, మంచి పొజిషన్కి తేవాలి, అలానే నా స్టేట్ని కూడా గర్వంగా నేషనల్ లెవెల్లో చేయాలి అనే ఇన్స్పిరేషన్ అయితే మా ఆంటీ విశాల గారి నుంచి వచ్చింది. తను కూడా సొసైటీకి ఎన్నో చేసింది ఇప్పటి వరకు. అండ్ తన జర్నీ ఒక సూట్ కేస్ తీసుకొని ఊరు నుంచి హైదరాబాద్కి వెళ్ళడం అనేది, అండ్ ఇప్పుడు తను మిల్లెట్ బ్యాంక్ అనే కంపెనీకి మంచి ఫౌండర్ అండి, ఓనర్. సో తన జర్నీనే నాకు మంచి ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. తను ఎలా తన లైఫ్ని బిల్డ్ చేసుకున్నది, తన జర్నీని చూసిన తర్వాత నేను ఇన్స్పైర్ అయ్యాను. ఓకే, తిను కూడా చేస్తే నేను కూడా చేయగలను, నేను తనకంటే ఆ, తనలాగా మంచి పేరు తెచ్చుకోవాలి సొసైటీలో, మన సొసైటీకి కూడా మన నుంచి ఒక పర్పస్ అనేది క్రియేట్ చేసుకొని మనం కూడా గివ్ బ్యాక్ చేయాలి ఎలాగైనా సర్వీస్ త్రూ అనేసి అదొక ఇన్స్పిరేషన్గా జరిగింది. అండ్ ఎస్పెషల్లీ మా సిబ్లింగ్స్, మా అక్క, అన్నయ్య అండ్ అమ్మ నాన్న అందరూ కూడా ఎంతో సపోర్ట్ చేశారు. హోల్ ఫ్యామిలీ వాళ్ళు చిన్న ఆ, పల్లెటూరు ఫార్మింగ్ కమ్యూనిటీలో ఉన్నా కూడా ఒక మోడర్న్ మైండ్ సెట్ అనేది ఉండేదన్నమాట. విలేజ్ మైండ్ సెట్ నార్మల్గా ఉంటుంది కదా, ఆ, అలా కాకుండా చాలా మోడర్న్ మైండ్ సెట్, నువ్వేం కావాలన్నా కూడా నువ్వు చెయ్యి, మే మేము సపోర్ట్ చేయడానికి వెనకాల ఉంటాం మేము అనేసి చాలా సపోర్ట్ ఇచ్చారు. అండ్ దానికి నేను చాలా కృతజ్ఞతరాలుగా ఫీల్ అవుతున్నాను. ఆ, నాకు తెలుసు అందరికీ ఇలాంటి సపోర్ట్ దొరకదని. అందుకే ఈ జర్నీ త్రూ నేను చాలామందికి, అమ్మాయిలకి ఎస్పెషల్లీ చెప్పడం ఒకటే అండి, ఆ, మీకు ఒక గోల్ ఉంటే మీ పేరెంట్స్కి క్లియర్గా కమ్యూనికేట్ చేసి మీరు you have to follow those dreams. చాలామంది ఇంజనీరింగా డాక్టరా అనేసి కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు డ్రీమ్స్కి. కానీ అలా కాకుండా ఫ్యామిలీని మంచిగా మీరు మీరు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి. చేస్తే వాళ్ళు కూడా మీ వెంట ఉండి చాలా సపోర్ట్ ఇస్తారు అనేది నా మెసేజ్, నా జర్నీ త్రూ.
ఓకే అండి. ఈ జర్నీలో మీరు ఎలాంటి స్ట్రెస్ కానీ వెళ్ళడానికి ఎలాంటి ప్రాక్టీసెస్ మీరు చేస్తున్నారు? ప్రజెంట్ ఏ విధంగా మీరు ముందుకు పోవాలనుకుంటున్నారు? ఎలాంటి ఇంకా ఫర్దర్ ఎయిమ్స్ ఏం పెట్టుకున్నారు?
నా విజన్ క్లియర్ అండి ఫ్యూచర్కి. నేను ఆంధ్రప్రదేశ్కి నా నా వంతు వీలైనంత నా సర్వీస్ అండ్ కమ్యూనిటీకి గివ్ బ్యాక్ చేయాలని, especially handlooms and millet farmers కోసం హెల్ప్ చేయాలనేది నా అడ్వకసీ అనమాట ఈ జర్నీలో. అండ్ ఇప్పుడే కాదు, ఆ, చాలా రోజుల నుంచి I I been having that strong feeling అనమాట. ఆ నేషనల్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ అనే పేరు ఆ, చెప్పడం కానీ, లేకపోతే ఆ, నేను ఆంధ్రప్రదేశ్ అమ్మాయి, తెలుగు అమ్మాయి అని రిప్రజెంట్ చేయడానికి నాకు చ- చాలా గర్వంగా ఉంది.
ఓకే అండి. ఇంత
అనేది చాలా ఉండే అనమాట. చిన్నప్పటి నుంచి నేను ఇలా లేను. బ్యూటీ స్టాండర్డ్స్ అనేది సొసైటల్ ప్రకారంగా చాలా స్లిమ్గా ఉండాలి, వైట్గా ఉండాలని. కానీ నేను చాలా చబ్బీ ఉండే అనమాట, చాలా ఓవర్ వెయిట్ ఉండేది. అండ్ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది ఎక్కడ రాదు, ఫ్యామిలీ నుంచి వస్తుందని చెప్తారు కదా, అలానే ఫ్యామిలీ వాళ్ళు నాకు ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఆ, కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి, ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ యంగ్స్టర్స్కి. ఆ ఫిట్నెస్ జర్నీలో ఎంబార్క్ చేశాను కాబట్టి నేను మెంటలీ కూడా స్ట్రాంగ్ అయ్యాను అనమాట. ఒక ఫిఫ్టీన్ కేజీస్ తగ్గిన తర్వాత నేను ఒక ఈ ఛాలెంజ్ ఓవర్కమ్ చేశాను కాబట్టి నేను ఇంకేదైనా చేయగలను అనే నమ్మకం నా మీద నేను ఆ, నాకు వచ్చింది. సో నేను కూడా అదే చెప్తాను, ఫిట్నెస్ అనేది చాలా పెద్ద ఛాలెంజ్ అండి మన ఒక లైఫ్లో. మీరు కానీ ఫిట్గా ఉంటే మీకు ఏ డ్రీమ్స్ అయినా, ఏ గోల్స్ అయినా ఈజీగా అచీవ్ చేయొచ్చు అనేది ఒక కోట్ అండ్ సైంటిఫికల్ ప్రాసెస్ ఉందన్నమాట. సో అదొక challenge and there are many challenges, especially modelling కెరియర్లో స్టార్ట్ చేయాలి, ఒక విలేజ్ నుంచి వచ్చి ఆ, అంత పెద్ద ఇండస్ట్రీలోకి అసలు వెళ్ళాలంటేనే it's very big thing. But with the help of people and with the determination throughout this journey, నా మీద నేను నమ్మకం పెట్టి కొంచెం పర్సిస్టెంట్గా ఆ జర్నీలో పర్సీవ్ చేయడం జరిగింది. అండ్ నేను ఒక్కటే చెప్పాలని, చాలామంది అడుగుతారు అనమాట, మోడలింగ్లోకి ఎలా రాణించాలి, ఈజీనా సేఫా అని. నేను ఒకటే చెప్తాను, మీకు ఫోర్ ఐస్ ఉండాలి, ఒక రెండు ముందర రెండు వెనకాల, అంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్య చాలా సేఫ్గా లేదు సొసైటీ కూడా. అండ్ మీరు మీ మీకు వీలైనంత ప్రొటెక్షన్ మీరు పెట్టుకోవాలి అండ్ చాలా జాగ్రత్తగా ఆ, చేసుకోవాలన్నమాట కెరియర్ మోడలింగ్లో. And it's easy if you have the determination, నేను చేయాలి అనే పట్టుదల ఉంటే మీరు ఏదైనా సాధించవచ్చు.
ఓకే అండి. ఫైనల్లీ సింపుల్ థింగ్, అవడానికి చిన్న విషయం కాదు ఇది. ఒక ఇవన్నీ పక్కన పెడితే ఇంకా సాటి సమాజానికి ఒక అమ్మాయిగా ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ఆ, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. వాళ్ళు ఏ విధంగా ధైర్యంగా ఉండడానికి మీరు ఏ మెసేజ్ అనేది వాళ్ళకి ఇవ్వదలుచుకుంటున్నారు?
సొసైటల్ ప్రెషర్స్ అండ్ ఫియర్స్ చాలా ఉంటుంది, వీళ్ళు ఏమనుకుంటారు మన గురించి ఆ, అనేది. ఆ, నేను ఒకటే చెప్పగలను, ఏ మ- ఏ అమ్మాయికైనా ఏ విమెన్కైనా కూడా ఆ, మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి, మీరు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు ఒక డ్రీమ్ ఉంటే మీరు అచీవ్ చేయగలరు అనే నమ్మకం ఉంటేనే అది సాధించగలరు. అండ్ ఈ మధ్య చూస్తున్న newses about girls and women raping and everything, it's very sad to see that. And మనం కూడా ఒక responsibility as a whole community women empower చేయాలి అనే ఇంటెన్షన్ పెట్టుకుంటే, I think we can go forward in the society as a whole community, healthy community.
Right, thank you.